నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే పాఠంశెట్టి సూర్యచంద్ర ఈ రోజున సాక్షి ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరిగింది. సుర్రన కాలింది నాకైతే సాక్షి ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తే. లెగిసిన కాడి నుంచి pawan kalyan దుమ్మెత్తి పోసే party YCP party. Pawan Kalyan గురించి, ఆయన బొక్కల గురించి ఎతకడానికి ప్రతినిత్యం పోరాడేటటువంటి ఛానల్ సాక్షి ఛానల్. అలాంటి సాక్షి ఛానల్కి నువ్వెక్కి ఇష్టం వచ్చినట్టుగా pawan kalyan గురించి అడ్డగోలుగా తోలనాడి మాట్లాడుతుంటే, ఎస్ నువ్వు 800 రోజులు తిరిగావు, ఆ సింపతి నాకుంది, నేను నీ గురించి పాజిటివ్గా నేను వీడియోలు చేసిన. కానీ నీకు ప్రజల్లో తిరగడానికి కారణం డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎన్ఆర్ఐ జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎన్ఆర్ఐలు ఒక్క రూపాయి కూడా నీకు పంపించలేదా? పార్టీ ఎలాంటి రూపాయి కూడా నువ్వు ఇవ్వకుండా ప్రజల్లో తిరిగావా? నీకు 15 ఎకరాలు ఏదో అమ్మేసుకున్నాను, ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు అన్నావు. అంతకుముందు నువ్వు మాట్లాడినటువంటి నా దగ్గర ఏమీ లేదు, నేను చిన్న సన్నగా రైతుని, నా దగ్గర ఏమీ లేదు, ఒక 18 ఏళ్ళకి సర్పంచ్గా ఉన్నాను, నా దగ్గర కేవలం ఒక ఎకరం 50 సెంట్లు భూమి మాత్రమే ఉంది అని ఒకప్పుడు నువ్వే చెప్పి రాత్రి సాక్షి ఛానల్ ముందు నువ్వు వెళ్ళి నాకు జనసేన పార్టీ కారణంగా నేను 15 ఎకరాలు అమ్మేసుకున్నాను. ఏడమ్మావు, దేనికోసం అమ్మావు? లాస్ట్ ఎలక్షన్స్లో ఖర్చులైనయా? నీ నియోజకవర్గంలో 50 కోట్లు ఖర్చు పెట్టారా? 50 కోట్లు ఖర్చు పెట్టి ఓట్లు కొన్నావా? అక్కడ జ్యోతుల నెహ్రూ ఎంత ఖర్చు పెడతాడు రేపు ఎలక్షన్స్లో? కేవలం ఈ రోజున నీ పేరు చూసి లేదంటే pawan kalyan పేరు చూసేసి గెలుస్తారా? నువ్వు గెలుస్తావు? మీరు పాటంశెట్టి సూర్యచంద్ర గారు మీరు గెలుస్తారా? భీమవరంలో గాజువాకలో pawan kalyan ఓడించిన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి జనం డబ్బు ఖర్చు పెట్టండి, అలాంటి జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనుకుంటూ ముందుకెళ్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈసారి మీలాంటి వాళ్ళకి సీట్లు ఇచ్చి రబ్బర్ చెప్పులు సీట్లు ఇవ్వాలా? ఎలాంటి పరిస్థితులు ఇవ్వాలి? మీ దగ్గర డబ్బు ఉందా? అట్లీస్ట్ మీ దగ్గర డబ్బు ఉందా? కొన్ని కోట్లు ఉందా? ఖర్చు పెడతారా? నియోజకవర్గానికి ఖర్చు పెట్టే దమ్ముందా? పంచుతారా? అటుపక్క వైసీపీని ఇటుపక్క టీడీపీ తాకిని తట్టుకొని ఆర్థిక బలంగా మీరు ఉండగలిగారా? లేదు, ఆర్థిక బలంగా లేరు. 100% షూర్ షాట్ నేను రేపొద్దున పోటీ చేస్తా, గెలుస్తా, రూపాయి పంచకుండా అని చెప్పేసి మీరు హామీ ఇవ్వగలరా? రేపొద్దున మళ్ళీ ఓడిపోతే మళ్ళీ జనంలో తిరుగుతారు, అంతకుమించి చేసేది ఏం లేదు. ఇంకొక విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. మీరు మాట్లాడినటువంటి మాటలు గాను మీ అబ్బాయి మెడికల్ సీటుకు సంబంధించి మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి కట్టారు, ఏమమ్మి కట్టారు అనే వాటి కూడా జనసేన పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధులు మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నుంచి ఇంకా డ్రాగ్ చేయొద్దు, ఇంకా లాగొద్దు, మీరు లాగితే తెగిద్ది. నాకు సింపతి ఉంది మీ మీద, చాలా ఉంది, చాలా పాజిటివ్ ఉంది. మీరు కష్టపడ్డారు, ప్రజల్లో తిరిగారు, కానీ ఈ రోజున డబ్బుతో నడిచేటటువంటి రాజకీయాల్ని తట్టుకొని మీరు నిలబడగలరా అనేది కూడా బేరేజ్ వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. pawan kalyan చెప్పారు, రబ్బర్ చెప్పులు వేసుకునేటటువంటి యువతతోనే రాజకీయం చేస్తానని. పోయిన ఎలక్షన్స్లో 100కు పైగా సీట్లు ఇస్తే మీకు వచ్చినటువంటి ఓట్లన్నీ నిలదీసి నిగ్గదీసి అడిగితే మాత్రం ఇబ్బంది పడే పరిస్థితులు అయితే వస్తాయి పాటంశెట్టి సూర్యచంద్ర గారు. కాబట్టి శృతి మించి రాగాన్ని పడి విమర్శలు చేయొద్దు. టార్గెటెడ్గా టార్గెట్ చేయాలంటే పెద్ద ఇబ్బంది కాదు. మిమ్మల్ని మేము ఒక పద్ధతి ప్రకారమే మీ విషయంలో జరిగింది కొంచెం తప్పే అని చెప్పేసి బాధపడడం జరిగింది. కానీ మీ నియోజకవర్గ పరిస్థితుల్లో టీడీపీ మీకు సపోర్ట్ ఇచ్చి మిమ్మల్ని పూర్తి స్థాయిలో గెలిపించి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి లేదు ఒకటి, రెండు మీ దగ్గర ఉన్న డబ్బు ఒక 50 కోట్లు ఖర్చు పెట్టి నియోజకవర్గానికి మినిమం 50 కోట్లు కావాలి ఈరోజు వైసీపీని తట్టుకోవాలంటే మీ దగ్గర ఆ డబ్బు ఉందా? లేదు. మరి pawan kalyan తన కష్టాన్ని సంపాదన మొత్తాన్ని నీకు తీసుకొచ్చి ఇవ్వాలా? మూడు, ఆ తర్వాత నువ్వు గెలవాలంటే ఇంకా pawan kalyan పేరు వాడుకోవాలి తప్ప పూర్తి స్థాయిలో నీ అంతటి నీకు ఓట్లు పడతాయి అంటే పడొచ్చేమో ఒక 5 నుంచి 10,000 15,000 ఓట్లు, అంతకుమించి ఎక్కువ పడతాయా? గెలుపోటమల్ని డిసైడ్ చేసేంత ఓట్ షేర్ నీ దగ్గర నుంచి ఉందా? అన్నీ డిసైడింగ్ ఉంటాయి. ఎస్, నీ విషయంలో కష్టపడ్డావు, సీట్ లేదు, కానీ అదే కదా ఫీల్ అయింది. కానీ సాక్షి ఛానల్కి ఎక్కేసి ఇష్టం వచ్చినట్టుగా pawan kalyan గురించి అడ్డుగోలు కారు కూతలు గుత్తానంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఎన్ఆర్ఐ జన సైనికులు ఎవరైతే ఉన్నారో ప్రతి డాలర్కి కూడా సమాధానం చెప్పమని చెప్పేసి రేపు పొద్దున్న నుంచి మీకు ప్రశ్న పంపించేటటువంటి అవకాశం ఉంది, మెసేజ్లు పంపించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి.